రుబ్బేశాను, ఇది ఇక్కడ పెట్టుకున్నానండి. మనకి పిండి ఇరిగిపోకుండా ఉండాలంటే సాల్ట్ కూడా కలిపేసుకోవాలి, ఇరిగిపోకుండా ఉంటుందండి మన ఈ ఆయిల్ రుబ్బీలోపు. అందు గురించి ఇదిగో ఇలా నేను మూడు ఆయిల్ కింద పెట్టుకున్నానండి. రోల్ చిన్నది కదా, అందు గురించి మూడు ఆయిల్ కింద పెట్టుకున్నాను అనమాట. నాకు చాలా ఎక్స్పీరియన్స్ అండి. నేను చిన్నప్పటి నుంచి కూడా నాకు ఇలా రుబ్బడం అంటే ఇష్టం. మా నాన్నమ్మ వాళ్ళు రుబ్బేటప్పుడు నేర్చుకునేదాన్ని. అంటే ఎవరైనా నేర్చుకుంటే ఇంకో ఇలా రుబ్బాలండి అంటే చాలామందికి తెలుసు, మన జనరేషన్స్లో చెప్తున్నానండి. చెక్క ముక్క కింద ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. ఇలా నొక్కి ఇలా వస్తుంటే ఇలా తోసుకుంటూ ఉండాలండి. అంటే నేను చాలా రోజులైంది రుబ్బి, ఇది కూడా చూపిస్తున్నామమ్మా రోల్ కూడా.
ఆ, ఇదిగోండి మీరు రుబ్బిందంతా.
నేను చాలా రోజులైంది రుబ్బి, కానీ మర్చిపోలేదండి. విద్యేది మర్చిపోమనుకుంటా, బాగానే రుబ్బగలుగుతున్నాను. అంటే ఇది ఇలాగా అండం ఈ పైకి రాకుండా దీన్ని ఇలా తోసుకోవడం ఇదండి దీంట్లో తెలియవలసింది. నొక్కడం, నొక్కి రుబ్బడం కూడా తెలియాలి, అప్పుడు తొందరగా నలిగిపోద్ది అనమాట. ఓకేనండి, బాయ్ అండి. పెసరట్లు వేసేటప్పుడు చూపిస్తాను.
ఎంత బాగా.